మీ Abhiruchi.
Mushroom Dum Biryani ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేయండి. మష్రూమ్ దమ్ బిర్యాని తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: మష్రూమ్ వంద గ్రాములు, బాస్మతి బియ్యం ఒక కప్పు, బిర్యానీ ఆకు ఒకటి, మసాలా దినుసులు ఒక టేబుల్ స్పూన్, ఉప్పు కారం తగినంత, పెరుగు ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, పచ్చిమిరపకాయలు మూడు, వేయించిన ఉల్లిపాయ ముక్కలు అరకప్పు, నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్, గరం మసాలా పొడి ఒక టీ స్పూన్, పసుపు చిటికెడు, పుదీనా కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
అన్నం మనం అంటే బియ్యం సపరేట్ ఉడికించుకుంటాం, దానికి ఎసరు పెట్టేసుకుందామండి.
ఓకే.
ఓకే అండి. దీంట్లో మసాలా దినుసులు, అలాగే ఉప్పు, పుదీనా, బిర్యానీ ఆకు.
ఓకే.
ఇది మూత పెట్టేసిద్దాం, తొందరగా మరుగుతుంది.
ఓకే.
అలాగే మసాలాలు, బిర్యానీకి కావాల్సిన మసాలాలు మిక్స్ చేసేసుకుందాం. ఓకే అండి. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది బిర్యానీకి.
అవును అవును.
అలాగే దీంట్లో రుచికి సరిపడా ఉప్పు,
ఓకే.
కారం అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు చీల్చి పెట్టుకున్నాం.
ఓకే.
అలాగే ఉల్లిపాయలు వేయించి పెట్టామండి,
ఓ, సన్నగా తరిగి వేయించి పెట్టారు.
వేయించి పెట్టేసుకోవాలండి, ఇలా దోరగా రావాలి.
ఓకే. ఎందుకు వేయిస్తే?
ఆ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది, బిర్యానీ కంపల్సరీగా వేస్తారు.
ఓకే.
అలాగే నిమ్మరసం, పెరుగున్న నిమ్మరసం కూడా కొంచెం మంచి టేస్ట్ ఇస్తుంది.
అవును.
గరం మసాలా పొడి, కొద్దిగా పసుపు, పుదీనా అండి. సో ఇవన్నీ బాగా కలిపేసి
ఓకే.
ఓకే రెడీ అయిపోయింది కదా.
ఓకే.
దీంట్లో మష్రూమ్స్ వేసేద్దామండి.
ఓకే. బాగా పేస్ట్ అంతేలా కలిపేసుకోవాలి. ఓకే.
అవునండి. ఓకే, ఇది కాసేపలా పక్కన పెట్టేసేద్దాం.
ఓకే. మరి ఈలోగా ఇది మరిగిపోయింది కదండి, ఇప్పుడు ఏం చేయాలి?
దీంట్లో మనం నానబెట్టేసుకున్న బియ్యం అండి, ఒక పది నిమిషాల ముందుగా నానబెట్టేసుకోవాలి,
ఓకే, పది నిమిషాలు చాలు.
చాలండి. సో ఇది మనకు ఉడకాలండి.
ఉడకాలి. ఓకే. సో మరి ఉడకడానికి టైం పడుతుంది కదండి, ఇలాగ ఒక చిట్కా చూస్తాం.
ఓకే అండి.
ఇప్పుడు మీకోసం చిట్కా.
మీకోసం మొదటి చిట్కా.
ఉల్లిపాయలు తరిగిన తర్వాత దాని స్ట్రాంగ్ స్మెల్ చేతులకు పట్టేస్తూ ఉంటుంది. అయితే చేతులపై వెనిగర్తో రబ్ చేస్తే కనుక ఉల్లిపాయ స్మెల్ పోతుంది.
మంచి చిట్కా చూసాం కదా. మరి రాజుగారు ఉడికినట్టేనా?
ఇంకొద్దిగా కావాలండి.
ఓకే.
సో దీంట్లో మనం ఇవన్నీ వేసి మనం పెరుగులో అన్నీ కలిపేసాం కదా, దీంట్లో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నామండి.
ఓకే,
అంటే మనకి ఆ దమ్ వేసినప్పుడు బాగా ఉడుకుతుంది.
అవును.
కొద్దిగా కావాల్స్తే మనం రైస్లో కూడా వేసుకోవచ్చు.
ఓకే
అంటే కొంచెం వాటర్ క్వాంటిటీ తక్కువైంది అనిపించినప్పుడు వేసుకుంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది మనకు.
ఓకే, ముద్దగా అవ్వకుండా బిర్యానీ రైస్లో పొడిగా వస్తుంది.
అవునండి.
ఓకే.
ఓకే అండి, ఇది కూడా రెడీ అయిపోయింది. గిన్నె ఇస్తారా?
ఓకే.
ఓకే అండి. సో ఇది మనకు పలుకు మీద ఉన్నప్పుడే మనం ఇది రెడీ చేసేసుకొని మార్చేసుకోవాలి.
ఓకే.
ముందుగా మష్రూమ్ అండి. ఈ మిశ్రమం దీంట్లో అడుగున వేసేసుకొని ఓకే ఇలా సమంగా పరిచేసుకోవాలి. సో దీని తర్వాత నీళ్ళు తీసేసి ఇలా రైస్లోంచి దీనిపైన వేసేసుకోవాలి.
అది కూడా అలా స్ప్రెడ్ చేస్తూ పొడి పొడిగా వేసుకుంటే బాగుంటుంది.
అవునండి.
ఓకే.
ఓకే అండి, దట్టు పెట్టేద్దాం. సో ఇది లేవల్గా చేసేసి పైనుండి కొద్దిగా ఆనియన్,
ఓకే.
అలాగే పుదీనా అండి. అలా కొద్దిసేపు ఒక నిమిషం నిమిషంన్నర అలా ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసి దాని తర్వాత సన్నని మంట పైన పెట్టేసి కాసేపు వదిలేస్తే మనకు బాగా దమ్ అవుతుందండి.
ఓ ఓకే. సిమ్లో పెట్టి ఎంతసేపు ఉంచాలన్నారు?
ఒక ఐదు నిమిషాలు కనీసం, అంటే స్లోగా ఉడుకుతుంది కదండి.
చాలు. అందులోనే మష్రూమ్ కొంచెం త్వరగానే ఉడికిపోతుంది కదండి.
అవునండి
ఓకే, సరిపోతుందా అండి? మరి మంచి స్మెల్ వచ్చేస్తుంది అండ్ ఆవిరి కూడా బయటకు వస్తున్నట్టుంది.
అవునండి, అది ఇండికేషన్ అండి.
ఇండికేషన్.
సో అక్కడ మనకు తెలిసిపోతుంది ఆ స్మెల్.
ఓకే.
ఓకే, స్టవ్ ఆపేసేసి ప్లేట్ ఇస్తారా?
ఓకే.
ఓకే అండి.
ఓకే.
సో మధ్యలో కొద్దిగా పుదీనా. Okay, mushroom dum biryani ready.